Welcome to our channel. ఈ రోజు మనము కుంభరాశి వారికి ధనయోగం కలగాలి అంటే ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేటటువంటిది వాయుతత్వపు రాశి. కుంభరాశికి అధిపతి శని. అధిపతి శని కాబట్టి వీరికి ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు, అంటే ఈ లగ్నానికి ద్వితీయం రెండవ స్థానానికి అధిపతి అయినటువంటి గురుడు వీరికి ధనాధిపతి. సహజంగా అందరికీ ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు ఈ స్థానానికి ధనాధిపతి అవటం చేత ఇప్పుడు వీరికి ఎక్కువగా గురువు కారణం చేత, బృహస్పతి కారణం చేత వీరికి ధనయోగాలు కలుగుతాయి. ద్వితీయ స్థానం మీనరాశి కాబట్టి మీనరాశిలో వీరికి పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి మూడు నక్షత్రాలు ఉన్నాయి. పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి గురుడు, ఉత్తరాభద్ర నక్షత్రానికి అధిపతి శని, రేవతికి బుధుడు. అంటే ఒకటి లగ్నాధిపతి, అంటే లగ్నాధిపతి శని, ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు, పంచమాధిపతి అయినటువంటి బుధుడు. ఈ మూడు కూడా వీరికి ధనాన్ని కలిగించేటటువంటి గ్రహాలు. ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్లయితే గురువు ఉన్నాడు కాబట్టి ఎవరెవరిని పూజించాలో ఎవరెవరిని పూజించకూడదో, పూజించకూడని వాళ్ళైతే ఎవరూ లేరు. ఎవరైతే అపవిత్రమైనటువంటి కర్మలను చేస్తూ ఉంటారో వారి యొక్క పాదాలను పట్టుకొని పూజించకూడదు. మనకు చదువు నేర్పినటువంటి గురువులను, సంస్కారం నేర్పేటటువంటి వారిని, లేదా మనకు ఆధ్యాత్మికమైనటువంటి విద్యను పోషించేటటువంటి వారిని పొరపాటున కూడా తోలనాడకూడదు. వారికి ఎదుటి కానీ, వారికి ప్రత్యక్షంలో కానీ పరోక్షంలో కానీ పొరపాటున కూడా వారి గురించి ఒక మాట కూడా పొరపాటుగా మాట్లాడకూడదు. అలా కనుక మాట్లాడినట్లయితే ఇంట మహాదోషాలు కలుగుతాయి. గురువును కనుక నిందిస్తే అది పంచ మహాపాతకాలతో సమానం, అంటే 5 రకాల పాపాలతో సమానమని అర్థం. కాబట్టి పొరపాటున కూడా గురి నింద అనేటటువంటిది అస్సలు చేయకూడదు. సహజంగా ఈ రాశి వారికి సోమరితనం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే పాపం ఎంత కష్టపడి చేసినా మాత్రం ఇంకా పని అనేది మిగులుతూనే ఉంటుంది. కాబట్టి వీరు ఎంత కష్టపడి పని చేసినా సరే ఇంకా పని మిగులుతూ ఉంటుంది. కాబట్టి అది సోమరితనం కాదు, కానీ బద్ధకమని అంటారు దానిని. బద్ధకాన్ని కనుక వదిలించుకొని ఇంకా ఇంకా పని చేయడం, ఇంకా ఇంకా కృషి చేయడం చాలా అవసరమనే చెప్పవచ్చు. వీరికి ద్వితీయంలో ధనస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి రాశి వారికి గురువును కనుక ఆరాధించినట్లయితే, భగవానుడు కనుక ఆరాధించినట్లయితే, గురువులను కానీ పండితులకు కానీ ఆరాధించినట్లయితే ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. వీరి యొక్క ఆలోచన ధోరణి అంతా ఎలా ఉంటుంది అంటే, వీరి యొక్క ఆలోచన ధోరణి బంధువులను ప్రభావితం చేసే విధంగా ఉంటుంది, ప్రభావితం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఆలోచన ధోరణి బంధువులను ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళ వైపు నుంచి కూడా మీకు ప్రోత్సాహం అనేది లభిస్తూ ఉంటుంది. తద్వారా కూడా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. మీకు ఎప్పుడూ కూడా శని, గురుడు, బుధ మూడు గ్రహాలను కనుక మీరు ప్రసన్నం చేసుకున్నట్లయితే దరిద్రం అనేటటువంటిది మీ ఇంటి ఆవరణలోనికి రానే రాదు. శని గ్రహాన్ని, గురు గ్రహాన్ని, బుధ గ్రహాన్ని కనుక మీరు ప్రసన్నం చేసుకున్నట్లయితే అసలు దరిద్రం అనేటటువంటిది మన దరి చేరదని చెప్పవచ్చు. సహజంగా అదృష్టవంతులు అంటే జాతక ప్రకారం కొంతమంది అదృష్టవంతులు, కొంతమంది దురదృష్టవంతులు ఉంటారు అని చెప్పుకున్నాం మనం. అదృష్టవంతులు కనుక అయినట్లయితే మిత్రుల యొక్క సహాయక సహకారాలు అందుతాయి. దానితో పాటు మన కింద పనిచేసేటటువంటి వారు కూడా చాలా న్యాయంగా పనిచేస్తారు. అంటే మనం ఏదైనా కంపెనీలో ఉన్నాము, మనం ఏదైనా వ్యాపారంలో ఉన్నాము, మన కింద పనిచేసేటటువంటి వారు ఎంతో న్యాయంగా పనిచేస్తారు. మనకు గురు సమానులు పెద్దవారు కూడా మనకి మంచి ఆశీస్సులు అనేవి అందిస్తూ ఉంటారు. ఒకవేళ మనకి ఏమైనా ఇప్పుడు చెప్పుకున్నటువంటివి ప్రతికూలంగా ఉన్నట్లు అయితే కనుక ప్రతికూలంగా కనుక ఉన్నట్లయితే మీరు ఏమాత్రం కూడా నిరుత్సాహ పడవలసిన పని ఏమీ లేదు. అంటే మన దగ్గర ఉన్నటువంటి పని వాళ్ళు సరిగా పనిచేయకపోయినా లేదా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు సరిగా లేకపోయినా, గురుబలం సరిగా లేకపోయినా మీరు ఏ విధంగానూ కూడా నిరుత్సాహపడవలసిన పని ఏమీ లేదు. మీకు భగవంతుడి యొక్క అండ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారికి, కుంభరాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం చాలా పరిపూర్ణంగా ఉంటుంది. ఫస్ట్ మీరు మనిషిని నమ్మకండి, నమ్మవద్దని కాదు. ఒకవేళ మీకు వ్యతిరేక పరిస్థితులు కలిగినట్లయితే మీరు మొట్టమొదటిగా నమ్మవలసినది దైవాన్ని. ఆ తర్వాతనే ఎవరైనా నమ్మవచ్చు. దైవాన్ని నమ్మి గనుక మీరు పనిచేసినట్లయితే మీకు చేసేటటువంటి పనిలో మీకు అపజయం అనేటువంటిది అసలు కలగనే కలగదు. కొన్ని సందర్భాలలో ఈ రాశివారు ఎలా ఉంటారు అంటే నాకు ఎవరూ లేరు అనేటటువంటి ఒక రకమైనటువంటి ఆత్మ న్యూన్యతా భావాన్ని, అంటే ఇన్ఫీరియారిటీ, అలాంటి భావనలో ఉండడం జరుగుతుంది. అలాంటి వారు మీ యొక్క శక్తిని మీరు నమ్ముకొని మీ యొక్క ఫలితాన్ని ఆ భగవంతుడి మీద వేసి దైవాన్ని నమ్మి కనుక మీరు పని కనుక చేసినట్లయితే ఎప్పుడు కూడా సదా దైవం మీతోటే మీ నీడగా ఉంటుంది. మీరు ఈ లగ్నంలో జన్మించిన వారు కనుక మీరు భార్య పేరుతో కనుక వ్యాపారాలు చేసినట్లయితే చాలా అద్భుతంగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. భార్య పేరుతో వ్యాపారాలు చేయండి. మీరు ఎప్పుడు కూడా ప్రతినిత్యము యొక్క మేధాశక్తిని పరీక్షించుకుంటూ ఉండాలి ప్రతినిత్యము కూడా. అంటే జనరల్ గా ఈ రాశిలో జన్మించినటువంటి వారు బుద్ధి బలంతో ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి బుద్ధి బలంతో ధనాన్ని సంపాదిస్తున్నాం మనం. బట్టి బుద్ధి భ్రష్టత కల్పించేటటువంటి పని ఏమిటి అంటే మద్యపానం. మనకి ధనం రావడానికి బుద్ధి బలమే కారణమయ్యింది. ఆ బుద్ధి భ్రష్టత్వం పొందడానికి మద్యపానం అంటే డ్రింకింగ్ హ్యాబిట్ అనేటటువంటిది ఈ రాశి వారికి అత్యంత ప్రమాదకరమైనది. అంటే ఎవరైతే ఈ రాశిలో జన్మించిన వారు కనుక మద్యపానం అంటే డ్రింకింగ్ చేస్తూ ఉంటారో, తాగుడికి బానిసలై ఉంటారో అలాంటి వారు పూర్తిగా డౌన్ ఫాల్ అవుతూ ఉంటారు. అంటే అభివృద్ధి వైపుకు కాకుండా వారు తగ్గిపోతూ ఉంటారు. అంటే మీకు అత్యంత పరమ శత్రువు ఏమిటి అంటే తాగుడు. ఇది కనుక మీరు దగ్గర చేర్చినట్లయితే మనకు పతనం ప్రారంభమైనట్టే. దానిని మాత్రం పొరపాటున కూడా దగ్గరకు చేరనివ్వకండి. దైవాన్ని నమ్మి ఆ తరువాత ఎవరినైనా నమ్మండి. ఈ రాశి వారికి గురుబలం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా నిండు కొండవలే ఉంటారు. ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా, ఎలాంటి బాధలు కలిగినా తొనక్కుండా ఉంటారు. అంటే సెల్ఫ్ కంట్రోల్ కూడా ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ రెండు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని చిక్కులలో పడేసేది ఏమిటి అంటే అసందత్వ ప్రేరేపణ. మనకు పనికి రానటువంటి, సంబంధం లేనటువంటి విషయాల దగ్గరకు వెళ్ళి దానిలో వ్రేలు పెట్టి లేదా మనం ఒక మాట మాట్లాడి దాని ద్వారా మనం చిక్కుల్లో పడటం, అలాంటి పనులు చేయకుండా ఉండటం చాలా చాలా శ్రేష్టమైనటువంటిదని చెప్పవచ్చు. మరి ఈ రాశి వారు ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేయాలి అని అంటే, మీరు గురు స్వరూపులైనటువంటి సాక్షాత్తు పరమేశ్వరుని కనుక ఆరాధన చేసినట్లయితే చక్కటి భోగ భాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దానితో పాటు పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి చిత్రపటాన్ని కనుక పూజించినట్లయితే ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. దానితో పాటు గణపతి కుమారస్వామి అంటే కుటుంబం, శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి వారందరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటాన్ని కనుక మీరు మీ గృహంలో ఉంచుకున్నట్లయితే ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీరు శనివారం నాడు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడ హనుమాన్ చాలీసా పారాయణం చేయటం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అక్కడ కనుక రావి చెట్టు కానీ మర్రి చెట్లు కానీ ఉన్నట్లయితే వారి చుట్టూ ప్రదక్షిణలు చేసి అక్కడ ఆ రావి చెట్టుకు సింధూరాన్ని పెట్టి రావి చెట్టుకి సింధూరాన్ని సమర్పించి ఆ తర్వాత సింధూరాన్ని మీరు పెట్టుకున్నట్లయితే చాలా శ్రేష్టమైనటువంటిది. మీకు తూర్పు మరియు ఉత్తరపు ముఖం కలిగినటువంటి సింహద్వారాలు కలిగినటువంటివి తూర్పు సింహద్వారం అలాగే ఉత్తర సింహద్వారం, ఈ రెండు కూడా మీకు ఎన్నో శుభ ఫలితాలను కలగజేస్తాయి. రాశి వారికి దక్షిణం మాత్రం ఏ విధంగా పనికిరాదనే చెప్పవచ్చు. మీరు ప్రతిరోజు శివాష్టకాన్ని, లింగాష్టకాన్ని పారాయణం చేయండి. చక్కటి మనశ్శాంతి కలుగుతుంది. మీ యొక్క పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని కూడా పారాయణం చేసినట్లయితే చాలా శ్రేష్టకరమనే చెప్పవచ్చు. మీ ఇంటి యొక్క ఆవరణలో తులసి చెట్టును పెంచుకోండి. తులసి అనేటటువంటిది సాక్షాత్తు తులసి చెట్టు మహావిష్ణువు యొక్క అంటే విష్ణుమూర్తి యొక్క భార్య తులసీదేవి, లక్ష్మీ తులసి. మీరు గృహంలో కనుక తులసి చెట్టును కనుక నాటుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క స్థిర నివాసం మీ గృహంలో అవుతుంది. కాబట్టి తులసి చెట్టుని మీ గృహంలో ఆవరణలో పెట్టుకొని రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దానితో పాటు రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయటం కూడా చాలా శ్రేష్టమనే చెప్పవచ్చు. వీలైతే మీ యొక్క గృహంలో, మీరు ఉండేటటువంటి గృహంలో ఆగ్నేయ భాగంలో ఎరుపు రంగు పూలు కలిగినటువంటివి అంటే మందారపు చెట్లు లాంటివి పూల చెట్లను కనుక మీరు నాటినట్లయితే చాలా చాలా మంచిదనే చెప్పవచ్చు.
కనకపుష్య రాగాన్ని పగడాన్ని కనుక మీరు ధరించినట్లయితే విశేషమైనటువంటి యోగాలు, భోగభాగ్యాలు కూడా సిద్ధిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మీ గృహంలో స్థాపించుకున్నటువంటి యంత్రాలు శ్రీచక్రము మరియు కుబేర యంత్రము, లక్ష్మీ యంత్రము. ఇవి కనుక మీరు మీ గృహంలో కనుక స్థాపించుకున్నట్లయితే విశేషమైనటువంటి ధనయోగాలు కలుగుతాయి. అద్భుతమైనటువంటి యోగాలు మీకు లభిస్తాయి. ముఖ్యంగా దరిద్రం నుంచి మీకు విముక్తి అనేది కలుగుతుంది. దాంతో పాటు పనులలో పూర్తి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి కార్యసిద్ధి మరియు కార్యజయము కూడా కలుగుతుంది. మీరు ప్రతిరోజు చేయవలసినటువంటి చిన్న మంత్రము ఏమిటి అంటే ఓం సహా గురవే నమః, ఓం సహా గురవే నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఒక 10 నిమిషాలు కనుక మీరు ఆరాధన చేసినట్లయితే రాశి వారికి చక్కటి ధనయోగం కలగడమే కాకుండా రాజయోగం కూడా సిద్ధిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.